Hi friends, Sai Vineela YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పులిహార ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు అటుకులు కాస్త నీళ్లు పోసి బాగా కడిగి పెట్టుకోవాలి. దాంట్లో 2-3 స్పూన్లు పెరుగు వేసుకొని దాన్ని బాగా మనం నీట్గా మొత్తం ఆ పెరుగుతో పాటు బాగా కలిపి అలా పొడి పొడిగా పెట్టుకోవాలి. అంటే మెత్తగా ఉండాలి, ముద్దగా కాకుండా పొడిగా ఉండాలి. ఇప్పుడు ఒక బాణలు పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకొని, దీనికి ఎక్కువ అవసరం లేదు. దాంట్లో ఒక స్పూన్ కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు ఇవన్నీ వేసుకొని ఒకరో బాగా వేయించుకోవాలి. దీంట్లో వేరుశనగపప్పు కూడా వేసుకోవాలి, బాగుంటాయి పంట కింద పడుతూ మనకు పులిహార కదా. దాన్ని బాగా ఒకరవ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అట్లా వేయించుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు అవి వేసి వాటిని కూడా కొంచెం బాగా మగ్గనివ్వాలన్నమాట. కొంచెం బాగా కట్ చేసుకొని వాటిలో లైట్గా ఉప్పు చల్లుకున్నాం అనుకో, కాస్త తొందరగా వేగుతాయి అన్నమాట ఉల్లిపాయలు. అందుకని కొంచెం ఉప్పు వేస్తాను నేను. అలా ఉప్పేసి కొంచెం లావు లావుగా ఉన్నట్టు కొంచెం అట్లా అట్లా కట్ చేసుకొని బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఓ 2 పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 2 వేసుకోవచ్చు. టొమాటోలు ఒక 2, ఇవి లావుగా కాకుండా సన్నగా తరుక్కోవాలి. సన్న సన్న ముక్కలు అయితే మనకు బాగుంటుంది తినటానికి కూడా పులిహోరలోకి. అలా ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు ఒక క్యారెట్ తురుముకోవాలి. తురుముకొని ఇప్పుడు ఆ క్యారెట్ ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం మనకు మగ్గనిస్తే బాగుంటుందన్నమాట. తినటానికి కూడా పచ్చిగా లేకుండా కొంచెం బాగుంటాయి వేగితే. వీటిలో తగినంత ఉప్పు, తక్కువ తినేవాళ్ళు తక్కువ, కొంచెం సరిపడా వేసుకోవాలి, అట్లా ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరేపాకు, ఓ 2 రెబ్బలు కరేపాకు తీసి ఇప్పుడే వేయించుకున్నాను అనుకో, మంచి వాసన ఘమఘమలాడుతూ తినేటప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇది పులిహోర కాబట్టి మనకు కాస్త పచ్చగా రావాలి కాబట్టి ఒక 3/4 స్పూన్ దాకా పసుపు వేసుకొని అంతా మనం నీట్గా మొత్తం ముక్కలకి అంతా పట్టినట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు కాస్త స్పైసీగా ఉండడానికి, అంటే పుల్లగా ఉండడానికి కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. ఎటు కారం వేసున్నాంగా. తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఆ కొత్తిమీర కూడా దాంట్లో వేసి కలుపుకోవాలి. మొత్తం ఇలా బాగా నీట్గా కలుపుకొని మగ్గనిచ్చిన తర్వాత ఈ నానబెట్టుకున్న పెరుగు వేసుకొని నానబెట్టుకున్నాం కదా మనము, ఆ అటుకుల్ని తీసి ఆ ఈ గ్రేవీలో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అలా అటుకులన్నీ బాగా కలుపుకుంటే అటుకులకంతా బాగా ఈ గ్రేవీ అంతా పట్టి బాగా వస్తుంది పులిహోర. చాలా టేస్టీగా ఉంటుంది. ఫాస్ట్గా కూడా చేసుకోవడానికి ఇది బాగుంటుంది. మీకు కానీ ఇది నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching. అటుకుల పులిహోర మీరు ఒకసారి చేసి చూడండి. చేసి ఎలా ఉందో మెసేజ్ చేయండి. Thank you.